RC news కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల ఆలయం చెక్ డ్యాము వద్ద శనివారం నీటి ప్రవాహంలో చిక్కుకున్న ఇద్దరు యువకులను పోలీసులు మరియు అగ్నిమాపక సిబ్బంది సకాలంలో రక్షించారు. హైదరాబాద్ కూకట్పల్లి నుండి వచ్చిన యువకులు విగ్రహ నిమజ్జనం అనంతరం స్నానం చేస్తుండగా కాలు జారి వినయ్ అనే యువకుడు ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అతడిని కాపాడేందుకు సాయి అనే యువకుడు వెళ్ళాడు. ఇద్దరు నది మధ్యలో చెట్లను పట్టుకుని నిలిచిపోయారు. సమాచారం అందుకున్న పాపన్నపేట SI Srinivas Goud, DSP Prasanna Kumar, rural CI George, fire అధికారి వెంకటేష్ సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకుని తాడు సాయంతో యువకులను సురక్షితంగా ఒడ్డుకు తీసుకువచ్చారు. ఈ ఘటనపై స్పందించిన ఎస్పీ డివి శ్రీనివాసరావు ప్రజలు నీటి ప్రవాహాల వద్ద జాగ్రత్తగా వహించాలని, పోలీసుల సూచనలు పాటించాలని అన్నారు. అలాగే ఇద్దరి ప్రాణాలు రక్షించిన పోలీసు మరియు అగ్నిమాపక సిబ్బందిని ఆయన అభినందించారు.
10 o'clockకి ఈ హైదరాబాద్ కూకట్పల్లి నుంచి దుర్గామాతని ఇమర్షన్ చేయడం కోసం వచ్చారు. ఇక్కడికి ఏడుపాయల దగ్గరకు వచ్చారు. బ్రిడ్జ్ దగ్గర ఇమర్షన్ చేసిన తర్వాత అక్కడ దేవుడి దర్శనం చేసుకున్నారు, స్నానం చేయడానికి పోయారు. మేము పోలీస్ వాళ్ళు పదే పదే చెప్తున్నాం, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏడుపాయల విగ్రహాలు వేసిన తర్వాత కేర్ఫుల్గా ఉండండి, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని ప్రతిసారి చెప్తున్నాం. అదేవిధంగా పేపర్ ప్రకటన కూడా ఇస్తున్నాం, ఇక్కడ అనౌన్స్ చేసి కూడా చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు వీళ్ళిద్దరూ కూడా స్నానం చేయడానికి పోవడం జరిగింది. స్నానం అక్కడ స్లిప్ అయ్యి లోపలికి కొట్టుకుని పోయారు. మధ్యలో అక్కడ బుషెస్ ఉండడం వల్ల వాళ్ళిద్దరు కూడా ఆగారు. వినయ్, సాయి ఇద్దరు కూడా వెంటనే వీళ్ళిద్దరు అక్కడ బుషెస్లో చిక్కుకున్నారు. ఇమీడియట్గా ఆ పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా సీనియర్ ఆఫీసర్స్కి ఇన్వాల్వ్ ఎస్ఐ గారిని పిలిపించుకున్నాడు. అలా అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ టీంని పిలిపించిండు. ఒక ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం వచ్చి వాళ్ళ మధ్యలో ఇరుక్కుపోయిన ఇద్దరిని కూడా ఒక 2 hours కష్టపడి వాళ్ళు తీసుకుని బయటకు రావడం జరిగింది. మీ దుర్గామాత విగ్రహాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హైదరాబాద్ నుంచి తీసుకొస్తారు, ఏడుపాయలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఫ్లోటింగ్ వాటర్ ఉంటుంది, కింద పడినా సరే మంచి మంచి ఈతగాళ్ళే కూడా ఈ రాళ్ళు దెబ్బలు తగిలి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇన్ఛార్జెస్ కానీ వచ్చిన పిల్లలు కానీ చాలా జాగ్రత్తగా ఉండి ఇక్కడ విగ్రహాలు పోలీస్ వారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ టైంలు పాటిస్తూ విగ్రహాలను వేసి క్షేమంగా తిరిగి వెళ్ళాలని అందరికీ కూడా మరొకసారి పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకు.